నమస్తే, welcome to 1 TV special focus. తెలంగాణలో మరోసారి bird flu పంజా విసిరింది. తాజాగా నల్లగొండ జిల్లాలో లక్షల సంఖ్యలో కోళ్లు bird flu బారిన పడి చనిపోయిన సంఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఆ కోళ్లను తొలగిస్తున్నారు. నెల రోజుల క్రితం తెలుగు రాష్ట్రాలను వణికించిన bird flu మరోసారి విజృంభిస్తుంది. దీంతో సర్వత్రా ఆందోళన నెలకొంది. మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో చికెన్ తింటే ఏమీ కాదని ఉచిత చికెన్ మేళాలు నిర్వహించిన కోళ్ల వ్యాపారులు, కోళ్ల ఫామ్ యజమానులు మరిప్పుడు ఏం చేయబోతున్నారు? నిజంగా bird flu ఉన్నా చికెన్ తినవచ్చా? వ్యాపారం కోసం అలా చెబుతున్నారా? Let's watch this special story.
నెల రోజుల క్రితం తెలుగు రాష్ట్రాలను వణికించిన bird flu మరోసారి విజృంభిస్తోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ కోళ్ల ఫామ్లు అధికంగా ఉంటాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో bird flu మరోసారి తిరగబడుతోంది. కొద్ది రోజుల క్రితం తెలంగాణలోని నల్లగొండ జిల్లాలో bird flu కారణంగా వేలాది కోళ్లు మృతి చెందగా అప్రమత్తమైన అధికారులు తక్షణ చర్యలు తీసుకున్నారు. వెంటనే చనిపోయిన కోళ్లను భారీ గోతులు తవ్వి అందులో పూడ్చిపెట్టి ఆ ప్రాంతం మొత్తం శానిటైజ్ చేశారు. ఈ ఘటన చోటు చేసుకున్న కొద్ది రోజులకే మరోసారి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కోళ్లపై bird flu పంజా విసిరింది. గుండ్రాంపల్లి, దోతిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న కోళ్లకు bird flu సోకినట్లు అధికారులు నిర్ధారించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు గుండ్రాంపల్లి, దోతిగూడెం పరిసర ప్రాంతాలను రెడ్ జోన్గా ప్రకటించారు. అనంతరం దాదాపు 2 లక్షల కోళ్లను తొలగిస్తూ బయోసేఫ్టీ చర్యలను తీసుకుంటున్నారు. నెల రోజులలోపే మళ్లీ తిరిగి bird flu రావడంతో అధికారులు సైతం కంగుతింటున్నారు. మరోవైపు bird flu ఉన్న చికెన్ బాగా ఉడికించి తింటే ఏమీ జరగలేదని చెబుతున్నప్పటికీ భయంతో తినని వాళ్లు చాలామంది ఉంటారు. నెల రోజుల క్రితం ఇలానే bird flu కలకలం సృష్టించగా చికెన్ వ్యాపారులపై తీవ్ర ప్రభావం పడింది. దీని కారణంగా ప్రజలు చికెన్, ఎగ్స్ తినడమే మానేశారు. దీంతో కోళ్ల ఫామ్ యాజమాన్యాలు తమ మనుగడను కాపాడుకోవడానికి చికెన్ తింటే ఎటువంటి సమస్యలు రావని, bird flu లేదని చెబుతూ పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో ఉచితంగా చికెన్ వంటకాలు ప్రజలకు అందజేశారు. ఏపీలో కూడా ఉచిత చికెన్ మేళాలు నిర్వహించారు. బాగా ఉడికించి తింటే ఏమీ జరగదని ప్రచారం కూడా చేశారు. దీంతో ఇప్పుడిప్పుడే చికెన్, గుడ్లు అమ్మకాలు పెరుగుతున్నాయని అనుకునే లోపే మరోసారి విజృంభించి నిన్ను వదలబొమ్మాళి మాదిరి మళ్లీ వచ్చింది bird flu. నెల క్రితం bird flu కారణంగా తెలంగాణ, ఏపీలో చికెన్ ధరలు దారుణంగా పడిపోయిన సంగతి తెలిసిందే. తాజాగా మరోసారి bird flu విజృంభిస్తుండటంతో వ్యాపారులు, కోళ్ల ఫామ్ యజమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. bird flu వ్యాప్తి సమయంలో సరైన జాగ్రత్తలు లేకుండా చనిపోయిన కోళ్లను నిర్వహించడం ద్వారా bird flu సంక్రమించే ప్రమాదం ఉంది. ఏది ఏమైనా bird flu పట్ల మార్కెట్లలో భయాందోళనలు నెలకొన్నాయి. bird flu వార్త తెలియగానే ప్రజలు చికెన్ కొనడం మానేస్తున్నారు. వాస్తవాల కన్నా భయం వల్లే ప్రజలు తినడం మానేస్తున్నారు. దీంతో నష్టాలతో ఇబ్బంది పడుతున్నామంటున్నారు కోళ్ల వ్యాపారులు.
70 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద వైరస్ చనిపోతుందని, ఇది భారతదేశంలో సాధారణ వంట ఉష్ణోగ్రత కంటే చాలా తక్కువని శాస్త్రవేత్తలు అంటున్నారు. మానవులలో bird flu చాలా అరుదుగానే ఉందని, వైరస్ స్వభావం కారణంగా మానవుని నుండి మానవునికి వ్యాపించడం దాదాపు అసాధ్యమని నిపుణులు చెబుతున్నారు. అయితే కోళ్ల ఫారాలలో ఈ వైరస్ వ్యాప్తిని నియంత్రించడంలో వేగంగా చర్య తీసుకోవాలి, లేకుంటే ఇది చాలా పెద్ద సమస్యగా మారవచ్చని కూడా నిపుణులు చెబుతున్నారు.
Bird flu అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్. ఇది పక్షిజాతుల్లో వ్యాపిస్తుంది. ఇది ముందుగా బాతుల్లాంటి నీటి పక్షుల్లో పుట్టినట్లు నిపుణులు చెబుతున్నారు. అది మనుషులతో సహా ఏ జంతువుకైనా వ్యాపిస్తుంది. పక్షుల రెక్కలు, రెట్టలు, శరీర ద్రవాల ద్వారా ఇతర పక్షులకి వ్యాపిస్తుంది. పెంపుడు జంతువుల విషయానికి వస్తే ఈ వ్యాధి సోకితే బతకడం చాలా కష్టం. కోళ్లను పెంచే రైతులు, వాటిని రవాణా చేసే సిబ్బందికి ఈ వ్యాధి సోకే అవకాశం ఎక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో దీని ప్రభావానికి గురయ్యే వాళ్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ప్రత్యేకంగా బర్డ్ ఫ్లూకి ఎలాంటి వ్యాక్సిన్ లేదు. కానీ సాధారణ ఫ్లూ వ్యాక్సిన్ వేయించుకుంటే కొంతవరకు అడ్డుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. చాలామంది కోళ్లకు వచ్చిన ఆ వైరస్ మనకెందుకు వస్తుందిలే అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ bird flu సోకిన కోడిని తినడం వల్ల మనకి కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ. అందుకే ప్రభుత్వాలు కనీసం 2 వారాలైనా చికెన్ తినడం మానేయమని అధికారిక ప్రకటనలు చేస్తూ ఉంటాయి. అయినా ప్రభుత్వం మాటలు వినిపించుకోకుండా చికెన్ తినేవాళ్లు లేకపోలేదు. Bird flu రాకుండా ఉండాలంటే చికెన్ని ఇంట్లోనే శుభ్రంగా క్లీన్ చేసుకుని బాగా ఉడికించి తినాలి. చికెన్ని ఎక్కువ టెంపరేచర్లలో ఉడికించడం వల్ల వైరస్ సోకే ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది. బయట రెస్టారెంట్లలో వండింది తినకపోవడం చాలా బెటర్ అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలా వండుతున్నారో మనకి తెలియదు. పర్సనలైజ్ హైజీన్ కూడా ముఖ్యమే. చేతితో ముక్కు, నోరు తాకే ముందు ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇదే కాదు, ఏ వైరస్ వచ్చినా చిన్నపిల్లలు, పెద్దవాళ్లు కాస్త ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. వైరస్ ఎక్స్పోజర్ తక్కువగా ఉండడం వల్ల కొందరు పిల్లలు దీన్ని తట్టుకోలేకపోవచ్చు. ఇక పెద్దవాళ్లలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం, రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం వల్ల ఎక్కువ లక్షణాలు కనిపిస్తాయి. కానీ మిడిల్ ఏజ్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం, అప్పటికే చాలా రకాల వైరస్లకు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కాస్త ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. దీంతో వైరస్ బారిన పడినా తొందరగా కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ప్రస్తుతం bird flu మరోసారి విజృంభిస్తుంది. దీంతో ఈ సమయంలో చికెన్ లాంటివి తినకపోవడమే మంచిది. లేదు మేం తినాల్సిందే అంటే కొన్ని నియమాలు పాటించాలి.
చికెన్ బాగా ఉడికించి తినాలి. ముఖ్యంగా 165 డిగ్రీల ఫారెన్ హీట్ వద్ద ఉడికించి తినడం వల్ల ఆ వైరస్ చనిపోతుంది. అలాంటి సమయంలో మీరు చికెన్ తిన్నా ఎలాంటి భయం ఉండదని నిపుణులు కూడా చెబుతున్నారు. చికెన్ మాత్రమే కాదండోయ్, కోడిగుడ్డును కూడా ఉడికించి తినడమే మంచిది. మరి ప్రభుత్వం ఈసారి ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.